మీరు చూస్తున్నది సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. నరసింహ శతకంలోని ఒక పద్యాన్ని ఈరోజు చూద్దాం. పాంచభౌతికము దుర్భరమైన కాయం బిదెప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్ణముల దాక మితము చెప్పిరి కాని నమ్మరాదా మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో యురనో అడవినో యుదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళ నేక్షణంబో మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహ, పంచభూతములతో నిండిన భరింపరాని శరీరమిది. ఎప్పుడు కూలునో ఎవరికెరుక. 100 సంవత్సరాల వయస్సని అన్నారు కానీ ఆ మాట నమ్మశక్యమొకటలేదు. బాల్యంలోనో ప్రాయం వచ్చిన తరువాతనో లేదా వయస్సు అయిన తరువాతనో ఎప్పుడు పోవునో చెప్పుట కష్టం. అదీ కాక ఊరులోనో అడవిలోనో నీటిలోనో ఎప్పుడో ఏ సమయంలోనో ఏ క్షణంలోనో ఈ దేహమునకు మరణము తప్పదు. దేహమున్నప్పుడే జ్ఞాని అయిన వాడు నిన్ను ధ్యానించును అని ఈ పద్యం యొక్క భావం.